టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ప్రసాదం వస్తుంది. చాలా కష్టపడి కోలాటం చేశారు. చాలా కష్టపడ్డారు కదా కోలాటం. కోలాటం చాలా బాగా చేస్తున్నారు. కోలాటం చాలా బాగుంది. అలాగే ఉత్సాహంతో వచ్చారు. నేను చూసేది ఎవరో ఒకరిద్దరు కనిపిస్తే అందరూ కూడా ఏదో ఒక ఉత్సాహాన్ని చూపించారు. ఏదో తెలియని ప్రేమ నా మదిలో ఎదలో కదిలిన ప్రేమ వికసించదా విరభూయదా రాధాకృష్ణమయమై నా ఎదలో కదలదా కృష్ణ హరే. కృష్ణ హరే. ఈ తత్వంలో అనంతమైనటువంటి తత్వం, ప్రకాశించేటువంటిది, వికసించేటువంటిది, అనంతమైనటువంటిది, వికసితమానమైనటువంటిది, అప్రమేయమైన అనంతమైన దివ్యతత్వంతో వికసింపజేయటువంటి ఆ రాధాకృష్ణతత్వం చెప్పుట ఏమికైనా సాధ్యము కాదు, వివరించుటకు ఇలలో. కాబట్టి ఇది ఎవరికి అర్థమయ్యేది కాదు. ఎందుకంటే రుచి చూసేవాడికే దాని అర్థమవుతుంది. చాలా బాగుంది స్వీట్, చాలా బాగుందన్నారు, బాగుందంటే చాలా బాగుంది బాగుందని వెళ్తుంది. కానీ అది తినేవాడికి ఆ రుచి తెలుస్తుంది, తినేవాడికి ఆ రుచి తెలుస్తుంది, తినని వాడికి ఆ రుచి తెలుస్తుందా? అలాగే ఒక తత్వాన్ని, ఒక తత్వంలో ఉండేటువంటి తత్వంలో ఉండేటువంటి నిజ దర్శనాన్ని చూసుకునేటువంటి తత్వాన్ని వికసించే విధంగా, ప్రకసించే ప్రవాహ ప్రయాణతత్వంగా మారే విధంగా ఉండాలంటే ఆ తత్వం అప్రమేయమై ఉండాలి, అనంతమై ఉండాలి, ఆనందావలను దాటి ఉండాలి. That is infinite. అటువంటి దానికి ఇంత చెప్పడానికి ఒక కొలమానం లేదు. ఆ ప్రేమని రాధాకృష్ణ తత్వంగా చెప్తుంటాం. అటువంటి ఈ రాధాకృష్ణ తత్వాన్ని మనం ఎప్పుడు కూడా చెప్పుకోవడానికి కొంతైనా సరే సమయం సమయము కాదా ఇది, సమయము కాదా ఇది అని ఎవరైనా అనుకుంటే తప్పు. సమయమంత నీదే, సమయములో కదిలిన భావనంత నీదే. కూడా రసం ఆలయం, రసం పిబత భాగవతం రసం ఆలయం చెప్పాం. రసం అనేటువంటిది ఏదైతే ఉందో యజ్ఞం ఆలయం, యజ్ఞములో ఉండబడేటువంటి తత్వమే ఆలయం, యజ్ఞములో ఉండబడేటువంటి తత్వమే ఆలయం. ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే రాధాదేవి రసం ఆలయం. రసం అంటే అనంతమైనటువంటి తత్వము, ఆలయం తనని ప్రతి హృదయంలో గూడు కట్టింపజేసేటువంటి తత్వం ఎవరైతే ఉందో అదే రాధ. ఇక్కడ ప్రేమ కలిగిందంటే అందులో ఉండబడేటువంటి ప్రేమ అంటే రాధమ్మ. అలాగే నీలో నిరంతరము నీలో సాగేటువంటి ప్రయాణంలో ఆనందాన్ని పొందుతున్నావంటే అందులో ఉండిపోయేటువంటి ఆనందం ఎవరంటే రాధమ్మ. కాబట్టి ప్రతి విషయంలో కూడా కదలికలో కదలికలో కదిలించే భావనలో ఇబ్బందికరంగా ఉండేటువంటి అశ్లీలంగా ఉండబడేటువంటి సినిమాలను దూరం చేయమన్నారు. చలనచిత్రాలు ఏవైతే ఉన్నాయో అశ్లీలంగా వాటిని దూరంగా పెట్టమన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో హృదయపూర్వకమైనటువంటి భావనతో, హృదయానందం కలిగేటువంటి భావనతో, హృదయ తత్వంలో ఉండబడేటువంటి దాన్ని వికసించాలనే భావంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ దానికి ఉద్యుక్తులై వారి సేవని అమూల్యంగా వినియోగిస్తున్నారు. భగవంతుడికి అర్పిస్తున్నారు. ఎవరికి అర్పిస్తున్నారమ్మా? భగవంతుడికి అర్పిస్తున్నారు. అటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి మీరందరూ కూడా అనుకోకుండా మనకి సుమారుగా పదిహేను లారీలు, ఇప్పుడు ఇరవై లారీలు, పైగా పద్దెనిమిది లారీలు, ఇరవై లారీలు మరో వచ్చింది. కాబట్టి మీరు అడిగే ప్రశ్న ఒకే ఒక సమాధానం, దాంతో సంతృప్తిగా వెళ్ళచ్చు. ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పడం జరుగుతుంది. ఈ రోజు రేపు మధ్యాహ్నంతో నేను చాలా ఫ్రీ అవుతాను. స్వామీజీ రేపు నుంచి పూజలు ఉంటాయి కదా, ఫ్రీ అవ్వలేమంటే నాకు సంబంధం లేదు. ఒక గణపతి పూజ వరకు మాత్రమే నేను ఉంటాను, యాగశాల ప్రవేశం వరకే ఉంటాను. తర్వాత మన హారతి మొట్టమొదట కలశ స్థాపన దగ్గర ఒక్కసారి వెళ్తాను, మళ్ళీ దీపోత్సవం దగ్గర ఒకసారి వెళ్తాను, తర్వాత అగ్నిహోత్రం దగ్గరికి వస్తాను, తర్వాత నేను యాగశాలకు రోజు వెళ్ళి వస్తుంటాను ఇలాగే. తర్వాత నేను ఎలా మళ్ళీ పూర్ణాహుతి వరకు అలా వెళ్తా వస్తుంటాను. ఒక్కొక్కసారి యాగశాలలోకి వెళ్ళాలి, అర్థమైందమ్మా. కాబట్టి నేను ఇక్కడ మాత్రమే ఉంటాను, లేకపోతే పర్యవేక్షణ చేస్తూ ఉంటాను, ఎలా చేస్తున్నారు అని చూస్తుంటాను అన్నీ కూడా. కాబట్టి మీరు అది అటువంటి నిరుత్సాహపడక్కర్లేదు. ఎందుకంటే ఒక యోగి సమాజంలోకి రాకూడదు, వస్తే సమాజ శ్రేయస్సు కోసమే పాటుపడాలి. ఎవరైనా ఏదైనా కోపంగా అన్నా సమాజ శ్రేయస్సు కోసం చేస్తున్న దాని గురించి వారు సక్రమంగా చేయలేని ఉద్దేశంతో చేయలే, ఇంకొక భావన కాదు. కష్టపడుతున్నారు ఇంకా కొంతమంది ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు. అలాగే రేపటి నుంచి అందరం బాగా కష్టపడదాం. ఈ యాగాన్ని చాలా అద్భుతంగా చేద్దాం. ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఋత్విక్ వరేణ్యులు అంటే వేద బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తగినటువంటి అకామిడేషన్ అంటే వసతి ఉండాలి. ఇక్కడ ఎవరి దగ్గరైనా ఇల్లులు ఖాళీగా ఉంటే దగ్గర ఉన్న వాళ్ళంటే చెయ్యొద్దండి, ఒక రూమ్ ఇచ్చినా వాటిని స్వీకరిస్తారు. వేద పండితులు ఉండడానికి వినిపిస్తుంది అన్నమాట. నా మాట వినిపిస్తుంది. ఎవరి దగ్గరైనా రూములు దగ్గరలో ఉంటే చెయ్యొద్దండి అమ్మా, ఇది ఉదయం రమ్మన్నా. కారణం ఏంటంటే మనకి ఈ కార్యక్రమాలు ఇబ్బందిగా పడకూడదు. అలాగే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి మనం అన్నప్రసాదం రేపు ఉదయం నుంచి అల్పాహారం పెడతారు. రేపు ఒక్కరోజు కొంచెం లేటుగా పెడతారు అల్పాహారం, తొమ్మిది పది గంటలు. తర్వాత అన్నప్రసాదం మధ్యాహ్నం అదే సమయం ఉంటుంది, ఒక అరగంట గంట తేడాతో. ఎల్లుండి నుంచి రేపు సాయంత్రం నుంచి అన్నీ మనకి భగవంతుడు అన్ని సెపరేట్ చేస్తారు. ఎందుకంటే ఒకరోజు వర్షం అనుకూలించకపోతే మరుసటి రోజు ఇబ్బంది పడుతుంది. కానీ మనకి భగవంతుడు అన్ని విధాలుగా కూడా తోడ్పడుతున్నాడు. ఏదైనా మన మంచి కోసమే. ఈ యాగంలో మనకి ప్రవచనం చెప్పుకునే సమయం కాదు కాబట్టి రేపటి నుంచి సాయంత్రం తప్పకుండా ప్రవచనం మీకు ఉంటుంది. సాయంత్రం రోజు కూడా ఐదున్నర నుంచి ప్రవచనం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు ఆ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఉదయం పూట కూడా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అరగంట గంట సేపు ఉంటుంది. అలాగే మధ్యలో మీ చేత కుంకుమార్చనలు ఉంటాయి, ఇంకా విశేషంగా ఉంటాయి. ఒక రెండు రోజులు పోయిన తర్వాత మీకు నేను ఉదయం పూట ఇక్కడికి ఆరున్నర ఏడు గంటల ఏడు గంటలకు వస్తాను. ఏడు నుంచి ఎనిమిది వరకు విశేషమైనటువంటి యోగా అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, ధ్యానంతో కూర్చుకునేటువంటి జ్ఞానంతో ఉండబడేటువంటి ధ్యానం అంటే ఏంటి, విశేషంగా అంటే జ్ఞాన ధ్యానం విశిష్యతే. మనకి భగవద్గీతలో పన్నెండు అధ్యాయం చెప్తారు. జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. జయో విషయాన్ పుంసః సంగస్తే ఉప. కాబట్టి మనం ఏదైతే ఉంటుందో దానిని పరిపక్వతంగా పరి పరిమళంగా తీర్చిదిద్దే విధంగా వాటిని గురించి కూడా మీకు బుధవారం నుంచి నేను వాటి గురించి చెప్తాను. బుధవారం నుంచి మరలా శనివారం వరకు అంటే పది రోజుల పాటు మీకు చెప్పడం జరుగుతుంది. పది రోజులు శ్లోకాలు వాటిలో వివరణాత్మకంగా వాటితో పాటు మనకి ఇంకా భాగవతం విశేషమైనటువంటి ఎంతవరకు జరిగితే అంతవరకు వాటిని వివరించుకోవచ్చు. యజ్ఞంలో అందరూ పాల్గొంటారంటే జై శ్రీకృష్ణ చెప్పండి. పాల్గొంటారా? నన్ను ఒకరు అడిగారు, స్వామీజీని రాధాకృష్ణ అంటారు, శ్రీకృష్ణ అంటారు కదా, మరి రాధా శ్రీ అంటే రాధ, కృష్ణ అంటే ఆయన.
శ్రీ అనేటువంటి పదంలో రాధా ఉంటుంది కాబట్టి శ్రీ.
కానీ ఇక్కడ అరణి తీసుకొస్తారు. అరణి చెక్కతో ఇంకో చెక్కని. జై శ్రీకృష్ణ. మరి పొద్దున ఉంటారు కాబట్టి సమయం ఉంటుంది, ఎక్కువ సమయం ఉండదు. ఇటువంటి సమయంలో మనకి విశేషమైన అదృష్టం దొరుకుతుంది. ఏంటంటే స్త్రీలందరూ కూడా రేపు పొద్దున ఎనిమిది గంటల కల్లా ఇక్కడికి రావాలని సేవ చేసుకునే వారు సేవ చేసుకుని సంకల్పం కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. కాబట్టి భక్తులందరికీ కూడా ఇంతటితో మనకి అల్పాహారం కూడా వచ్చేసింది కాబట్టి వెనకాల ఒకరి తర్వాత ఒకరు మెల్లగా వెళ్ళి ఆ యొక్క అల్పాహారాన్ని స్వీకరించండి. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ. అమ్మ స్టేజ్ వద్దకు వచ్చినట్టయితే ఆ అడ్రస్ పేరు నమోదు.
జై శ్రీకృష్ణ. అమ్మ స్టేజ్కి
నువ్వు పెట్టుకుంటావా, తింటావా? పెట్టుకోవచ్చు.
అన్న నాకు పెట్టి అన్న నా నుండి
నా దగ్గర ఉన్నది ఇది పెడతా.